అష్ట కష్టాలు, ఆపదలు, బాధలు లేని జీవితం ఏదైనా ఉందా? ప్రతి మనిషి జీవితంలోనూ కష్టాలు ఉంటాయి. అయితే నాకు ఒక విషయం చెప్పండి. ఒకవేళ నౌకలన్నీ కెరటాలకు భయపడి కూర్చుంటే సముద్రాన్ని దాటడం ఎలా అవుతుంది? ఎప్పుడైనా ఒక చిన్న చీమను చూడండి. ఆకారంలో చిన్నది అయినప్పటికీ అది చెప్పే పాఠం మాత్రం ఎంతో గొప్పది. కానీ మనం నేర్చుకోము. ఏదైనా చీమను పరిశీలించండి. అది ఆహారాన్ని వెతుక్కుంటూ బయటకు వస్తుంది. ఒక చిన్న గింజను చూసుకుంటుంది. ఎందుకంటే పెద్ద గింజ అయితే అది ఎత్తలేదు కాబట్టి. అది ఆ గింజను తీసుకొని బయలుదేరుతుంది. గోడ ఎక్కే ప్రయత్నం చేస్తుంది. జారి పడుతుంది. గింజ వెళ్ళి ఇంకెక్కడో పడుతుంది. మళ్ళీ వెళ్ళి దాని ముందర కాళ్ళ మధ్యలో పెట్టుకుంటుంది. మళ్ళీ బయలుదేరుతుంది. పడుతుంది, లేస్తుంది, లేస్తుంది, పడుతుంది. చివరికి దాని పుట్టలో పెట్టి మళ్ళీ బయలుదేరుతుంది. ఆహారం కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటుంది. కానీ ఓటమిని మాత్రం ఒప్పుకోదు. మనం నేర్చుకోవాల్సింది కూడా ఈ పాఠమే. నిరంతరం శ్రమిస్తే నిర్భయంగా కర్మను ఆచరించడం అదే విజయానికి వేసుకునే వంతెన, అదే విజయానికి గురి తప్పని అజయ బ్రహ్మాస్త్రం మిత్రమా.